Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెన్షన్ల జారీ ఆలస్యంతో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను పరిష్కరించేందుకు కేంద్రం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇకపై ఉద్యోగులు పదవీ విరమణ చేసే నాటికే పెన్షన్ ఖచ్చితంగా అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. Central Board of Indirect Taxes Customs విభాగం ఈ మేరకు ఆఫీస్ మెమొరాండం జారీ చేసింది. సిఎస్ఎస్ రూల్ 2021లో పేర్కొన్నట్లు నిర్ణీత కాలంలో పెన్షన్ మంజూరు ప్రక్రియ పూర్తి చేయాలంది. అంటే మిత్రులారా, ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి విషయము. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతారో వారికి పెన్షన్ అనేది చాలా తొందరగా రావాలని చెప్పి ఒక ఈ మెమొరాండం అనేది జారీ చేయడం జరిగింది అని చెప్పి అనేది ఈ విషయం మిత్రులారా.